సో ఫైనల్గా ఆల్మోస్ట్ వెయ్యి రోజుల తరువాత రష్యా యుక్రెయిన్ యుద్ధము, మీకు రష్యా వాళ్ళు పుతిన్ గారు ఒక ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిజైల్ను యుక్రెయిన్పై ప్రయోగించారు. అంటే రష్యా మేధావులు ఉంటారు చూసారా, వాళ్ళు పదే పదే ఒక విషయం మాట్లాడేవాళ్ళు, అసలు మనము యుక్రెయిన్తో యుద్ధము చేయడము ఏమిటి, ఒకవేళ ఈ నాటో వాళ్ళు ముప్పై ఒక్క దేశాలు వీళ్ళు కలిసి వచ్చారు అనుకోండి, ఆ టైంలో కూడా వీళ్ళు రష్యాను ఎదుర్కోగలరా? ఛాన్స్ లేదు కదా. మరి ఒక్క అణువస్త్రాన్ని వేసి యుద్ధాన్ని నువ్వు సమాప్తము చెయ్యవచ్చు కదా, పుతిన్ ఎందుకు ఇంకా కూడా ఆలోచిస్తున్నావు అంటే, ఇప్పుడు భారత్ వైపు నుంచి చూసారనుకోండి, మనం ఏమన్నాము, మీరు యుక్రెయిన్పై అణు అస్త్రాలు వాడకూడదు, ఒకవేళ మీరు వాడేరు అంటే మన ఫ్రెండ్షిప్ చెడిపోతుంది, తరువాత మేము రష్యాతో ఎలాంటి వ్యాపారము ఎలాంటి డిఫెన్స్ కోఆపరేషన్ పెట్టుకోలేము అని చెప్పి క్లియర్గా చెప్పాం. కాబట్టి ఏంటంటే ఒక రెడ్ లైన్ ఉందండి. ఈ రెడ్ లైన్ ఎప్పుడైతే యుక్రెయిన్ దాటుతుందో అప్పుడు రష్యా వాళ్ళు ఏం చెయ్యాలో చేస్తారు అనేదే ఇక్కడ అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అంటే ఈ మేధావులకు వ్లాదిమిర్ పుతిన్ చెప్పిన విషయం ఇది. ఏ రోజైతే యుక్రెయిన్, అమెరికా, ఈ నాటో దళాలు ఈ రెడ్ లైన్ దాటుతారో ఆ రోజు మనము ఏం చెయ్యాలో చేస్తాము అని చెప్పి ఇన్ని రోజుల పాటు ఆల్మోస్ట్ వెయ్యి రోజులకు పైగా three years, almost three years. మరి ఈ టైంలో రష్యా వాళ్ళు ఇంత ఒక పవర్ఫుల్ అంటే ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిజైల్ అన్నప్పుడు దీని రేంజ్ ఏకంగా ఐదు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు అండి. అంటే యూరోప్లో ఉండే ప్రథమ పట్టణాలు మీరు ఒక యూకే అనండి, ఫ్రాన్స్ అనండి, జర్మనీ అనండి, ఇటలీ, ఈ దేశాలకు సంబంధించిన ఈ రాజధానులు ఉంటాయి చూసారా, క్యాపిటల్ సిటీస్, వీటిని టార్గెట్ చేసే కెపాసిటీ రష్యా వద్ద ఉంది. మేము తలుచుకుంటే ఈ పని చెయ్యగలము. కానీ అదృష్టం ఏంటంటే ఒక థర్మోన్యూక్లియర్ వెపన్ అనేదే వాడారండి. మరి అదే ఈ రాకెట్లో ఒక అణు అస్త్రము ఉండి ఉంటే అప్పుడు పరిస్థితి ఏంటి? సో ఇది అందరూ మాట్లాడుతున్న విషయం. మరి ఈ టైంలో రష్యా వాళ్ళు ఎందుకు ఈ ఐసీబీఎంని వాడారు అంటే చెప్పాను కదా రెడ్ లైన్. యుక్రెయిన్ వాళ్ళు ఏం చేశారు, మిలిటరీ టాక్టికల్ మిజైల్ సిస్టమ్స్ను రష్యాపై వాడారు. దీనినే ఎంజిఎం వన్ ఫార్టీ అని చెప్పి చెప్తారు. సో దీనితో పాటు ఏంటి, స్ట్రామ్ షాడో అనబడే యూకేకు సంబంధించిన మిజైల్. ఇదంతా ఏంటి, లాంగ్ రేంజ్ మిజైల్స్. రష్యా భూభాగము కోసరము వీళ్ళు వాడిన అస్త్రాలు. సో ఎప్పుడైతే మీరు రష్యా దాకా వచ్చారో, యుద్ధం ఇవాళ వరకు ఎక్కడండి, యుక్రెయిన్లోనే, రష్యాలో కాదు. మీరు ఎప్పుడైతే రష్యా భూభాగములో ఇలాగ నాటో దళాలకు సంబంధించిన ఈ అస్త్రాలను వాడతారో మీరు రెడ్ లైన్ను దాటేశారు. కాబట్టి ఇప్పుడు రష్యా ఏం చెయ్యాలో అదే చెయ్యబోతుంది.
ఇక్కడ పరిస్థితి ఏంటంటే జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు అండి డొనాల్డ్ ట్రంప్ గారు పదవి స్వీకరణ చేస్తారు. అంటే ఈ రెండు నెలలు ఎంత క్రిటికల్, ఎంత క్రూషియల్ అంటే జో బైడెన్ గారు ఏం ఆలోచిస్తున్నారు అంటే నేను ఇక శాశ్వతంగా వెళ్ళిపోతాను, అమెరికా పాలిటిక్స్లో ఇక నేను ఉండను, కాబట్టి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎన్ని సమస్యలను సృష్టించాలో అన్ని ప్రాబ్లమ్స్ని కూడా ఒకవైపు రష్యాకి ఇంకొక వైపు అమెరికాకు క్రియేట్ చేస్తాను. సో డొనాల్డ్ ట్రంప్ రావడము రావడము బాబోయ్ ఇంతంత ప్రాబ్లమ్స్ నా దగ్గర ఉందా, దీనిని నేను సాల్వ్ చెయ్యాలా అని అతను బుర్ర బద్దలు కొట్టుకోవాలి. సో అలాంటి ఒక ఈగోయిస్టిక్ యాటిట్యూడ్తో జో బైడెన్ గారు ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ టూ మంత్స్ ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళాలన్నా, అంటే వీళ్ళు సేఫ్ కదండి, మీకు ఆర్డర్స్ ఇచ్చేసి ప్రశాంతంగా బంకర్లో దాక్కుంటారు, మీకు అక్కడ సైనికులు, ప్రజలు. సో ఈ యాటిట్యూడ్ ఉండే రాజకీయవేత్తలు ఉన్నంత కాలము కూడా యుద్ధాలు ఇలాగే కొనసాగుతాయి. కాబట్టి తను యుక్రెయిన్కి జెలెన్స్కీకి ఏం చెప్పాడు, నువ్వు ఎన్ని అస్త్రాలు వాడాలి అనుకుంటున్నావో వాడు, నీకు కావలసిన ఫండింగ్ కూడా నేను ఇస్తాను, రష్యాను విడిచిపెట్టకు అంటే ఇవాళ రష్యా వాళ్ళ రెస్పాన్స్ చూడండి. మీకు పుతిన్ గారి గురించి అందరికీ తెలుసు, పోయిన వీడియోలో కూడా మాట్లాడాను. ఈ పేరు చెప్తేనే వణికే దేశాలు ఎన్నో ఉన్నాయి. అలాంటప్పుడు ఇవాళ కూడా పుతిన్ గారేంటి ఒక అణు అస్త్రాన్ని వాడలేదండి. అదే రష్యా మేధావులు మాట్లాడుతున్నారు, ఇంకా దేనికోసం నువ్వు వెయిట్ చేస్తున్నావు, వాళ్ళు మన దేశము దాకా కూడా వచ్చేసారు కదా, సరిహద్దుల్లో ఇలాంటి అస్త్రాలను వాడుతున్నారు కదా అంటే పుతిన్ వాళ్ళకి జస్ట్ ఒక వార్నింగ్ షాట్ అండి. అంటే మీకు థర్మో న్యూక్లియర్ వెపన్ని వాడారు, న్యూక్లియర్ వెపన్ని కాదు. మీకు ఇందులో ఎంఐఆర్వి అంటారు, అంటే multi independently targetable reentry vehicle అంటారు. మీకు ఈ ఐసిఎంబి ఎంత పవర్ఫుల్, ఎంత శక్తివంతమైనది అంటే మీకు అస్త్రాఖాన్ అని ఒక ప్రాంతము, అక్కడ నుంచి దీన్ని వీళ్ళు లాంచ్ చేశారు. ఒక్కసారి ఇది గగనతలంలోకి వెళ్ళిన తరువాత మీకు మల్టిపుల్ అంటే ఇండిపెండెంట్లీ టార్గెటబుల్ రీఎంట్రీ, మీకు ఒక దగ్గర కాదండి, ఇది ఎన్నో రకాలుగా ఎన్నో భాగాలుగా విడిపోయి ఎక్కడికక్కడికి వెళ్ళి పడుతుంది. కాబట్టి ఏ ఒక రాడారో, ఇంకా చెప్పాలంటే శాటిలైట్లో కూడా ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ మీ మీదకి దూసుకు వస్తుంది. వస్తున్నప్పుడు ఇందులో ఏముంది ఎవరికీ తెలియదు. వచ్చినది మీకు ఎక్కడ పడితే అక్కడ పడవచ్చు. ఇప్పుడు ఇవాళ ఇది ఎక్కడ పడింది? యుక్రెయిన్కి సంబంధించిన ఒక మిలిటరీ కాంప్లెక్స్, అందులో వీళ్ళు బోల్డ్ అని ఆయుధాలను దాచి ఉంచారు. ఒక మిలిటరీ డిపో, వెపన్స్ డిపో, దాని మీద దాడి చేసి టోటల్గా డెస్ట్రాయ్ చేసింది. మరి ఇదే ఒకవేళ న్యూక్లియర్ అస్త్రము ఉండి ఉంటే ఆ రేడియేషన్ పొరుగు దేశాల దాకా కూడా వ్యాప్తి చెందితే ఆ ప్రమాదాన్ని మీరు ఊహించగలరా? సో పుతిన్ గారు ఏం చేస్తున్నారు, ఇది అమెరికాకు కాదండి, యూరోప్ దేశాలకు నేను ఇస్తున్న వార్నింగ్. రేపు ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ వచ్చి యుద్ధాన్ని ఆపేశారు అనుకోండి, యూరోప్ దేశాలు ఆపలేరు కదా, అంతంత డబ్బు వాళ్ళు ఇచ్చి ఉన్నారు కదా, యుక్రెయిన్ని సేవ్ చేయాలేమో అనుకొని వీళ్ళు ఒకవేళ రష్యాతో యుద్ధము ప్రకటిస్తే అప్పుడు మీకు న్యూక్లియర్ అస్త్రాలను తీస్తే పరిస్థితి ఏమిటి చెప్పడానికి జస్ట్ ఒక చిన్న వార్నింగ్ ఇవ్వడానికి పుతిన్ ఈ పని చేశారు. ఈయనకి ఎంతసేపు అండి అంటే ఈ ఆర్ఎస్ ట్వంటీ సిక్స్ అనేది ఎంత ప్రమాదము అంటే ఏ ఒక దేశం యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా దీనిని ఆపలేరు. పుతిన్ గారు అదే ఇంగ్లీష్లో మాట్లాడి చెప్తున్నారు, రేపు నేను యావెన్ గార్డ్ కూడా వాడగలను, అలాంటి ఒక హైపర్సానిక్ మిజైల్ మీ మీద వాడితే ప్రపంచంలో ఎవరు మమ్మల్ని ఆపలేరు, తరువాత మీ ఇష్టము చూసుకోండి. ఇవాళ మీరు ఈ రెడ్ లైన్ని దాటారు, ఒక వార్నింగ్ షాట్ అనేది మీ మీద నేను ప్రయోగించాను, రేపు నిజంగానే నేను అణు అస్త్రాలు ప్రయోగించాను అంటే అంటే భారత్కు కూడా చెప్పేస్తారు. మోదీ గారికి ఫోన్ చేసి ఆయన చెప్పేస్తాడు, ఏమండి నేను చెప్పాను, వాళ్ళు మా రష్యా దాకా కూడా వచ్చేసారు, ఇక మేము ఆగలేము అని చెప్పి క్లియర్గా చెప్పేస్తారు. అంత డేంజర్లో అంటే స్వీడన్, ఫిన్లాండ్, నార్వే గురించి పదే పదే మాట్లాడాము, వాళ్ళ భయము ఇవాళ నిజమయ్యింది. అంటే జర్మనీ వాళ్ళు యుద్ధానికి సిద్ధము అన్నా కూడా రష్యా వద్ద ఉండే న్యూక్లియర్ వెపన్స్ ముందు ఎవరు నిలబడలేరు, ఇది అందరికీ తెలుసు. అయినా కూడా అమెరికా జో బైడెన్ రెచ్చగొట్టడము, నువ్వు ఇలా మిజైళ్లు వాడు అని చెప్పడము, దూరం నుంచి ఈ షోని చూడడము, ఇది జో బైడెన్ ఇవాళ చేస్తున్న పని. కానీ పుతిన్ మాత్రము ఈ వ్యవహారములో చాలా చాలా సీరియస్గా ఉన్నాడు ఆయన. కాబట్టి రేపు యుక్రెయిన్పై ఒక న్యూక్లియర్ అస్త్రాన్ని వాడితే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇది యూరోప్ దేశాలంతా కూడా భయం భయంగా చూస్తున్న ఒక వ్యవహారము. మరి ఇది నిజంగానే జరిగితే అప్పుడు ఈ ప్రపంచం ఎలా ఉంటుంది? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.